దీని పక్కనే ఒక చారు కానీ రసం కానీ ఏదైనా ఉంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది అనమాట తినడానికి. నేను పప్పు గుత్తెట్టి ఏం తిప్పక్కర్లేదండి, ఇలా గరిటె పెట్టి కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి హాఫ్ కేజీ బీరకాయ ముక్కలు ఇవి వేసేసుకోవాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఇదిగోండి బీరకాయలు చెక్కేసాను. బీరకాయలు కట్ చేస్తున్నాను కదా. పప్పు బీరకాయ కర్రీ ఒకటి చేస్తున్నాను, టమాటా కొత్తిమీర పచ్చడి ఒకటి, చిక్కుడుకాయ ఫ్రై ఒకటి. చిక్కుడుకాయ ఫ్రై ఏమో మా ఇంట్లో మా అమ్మాయికి బాలింతరాల కూర అనమాట. మాకేమో పచ్చడి, అలాగే పప్పు బీరకాయ కూర. ఈ మూడు చేస్తున్నాను ఈరోజు ఇంట్లో. ఈ మూడు రెసిపీలు మీకు చూపించాలని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి బీరకాయలు అర కేజీ బీరకాయలు అనమాట. ఇవి అర కేజీ బీరకాయలు ఎన్ని అయినాయి చూడండి. ఇవి శుభ్రంగా చెక్కేసాము. చెక్కేటప్పుడే తీయగా ఉందా చేదుగా ఉందా అనేసి చూసుకోవాలన్నమాట. బీరకాయలు ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసుకోవాలండి. ఒక్కొక్క బీరకాయ చేదుగా ఉంటుంది, అందు గురించి చెక్ చేసుకుని అప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ చూసాను, అన్నీ బాగానే ఉన్నాయి. పప్పు బీరకాయ బాగుంటుందండి. ఇందులో ఒక టమాటా వేసి చక్కగా కొంచెం లైట్గా వేసుకోవాలన్నమాట. చింతపండు ఎక్కువ వేయకూడదు. అలా చేసుకుంటే పప్పు బీరకాయ చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర టమాటా పచ్చడి, ఇవి కాంబినేషన్ అనమాట ఈ మూడును. కాకపోతే మా అమ్మాయికి ఇవి రెండు ఏం పెట్టను, చిక్కుడుకాయ ఫ్రై ఒకటి పెడతాను అనమాట. గాను నూనె వేసి చేస్తానండి చిక్కుడుకాయ ఫ్రై, బాగుంటుంది. ఓకే అండి, ఇవన్నీ కట్ చేసేసి అప్పుడు పప్పులో వేయటం చూపిస్తాను మీకు. ఇదిగోండి బీరకాయలు చెక్కేసాను. అర కేజీ బీరకాయలు ఎన్నైనా చూడండి మరీను. ఇది కూర చేస్తే ఎంత అవుతుందండి, ఒక్కళ్ళు కూడా సరిపోదన్నమాట. అంత తక్కువ అవుతుంది బీరకాయ కూర. బీరకాయల్లో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని కూర తక్కువ అవుతుంది. మనకి ఎక్కువ మంది ఉన్నప్పుడు ఏం చేయాలంటే కర్రీస్ ఫ్రైలు చేసుకోకూడదు. బీరకాయలు పప్పులో కానీ ఎందులోనైనా కలిపి వేసుకుంటేనే ఇవి బాగుంటాయి. ఓకే, ఈ పక్క పెట్టేసుకుని ఇప్పుడు చిక్కుడుకాయలు చేస్తానండి.
చిక్కుడుకాయలు ఇంకా వస్తున్నాయండి ఇప్పుడు. అంటే మందులు అవి కొట్టేసి పండించేస్తున్నట్టున్నారు. వస్తున్నాయి చిక్కుడుకాయలు. చిక్కుడుకాయ ఫ్రై చేసి పెట్టొచ్చండి బాలింతరాలకి, పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడు ఇందులో గింజలు ఉంటాయి కదా, చీమ పడుతుందేమో అని అనుకోవచ్చు ఆపరేషన్ చేసిన వాళ్ళకి, కానీ అలాంటిది ఏమీ లేదు, మంచిదే, పెట్టొచ్చు. చక్కగా గానుగ నూనె వేసి ఒక్క ఎండుమిరపకాయ వేసి ఫ్రై చేస్తే వాళ్ళు ఈ కూర అంతా తినేటట్టు చూసుకోవాలి మనం. ఫస్ట్ కూర ఎక్కువ తినాలి, రైస్ తక్కువ తినాలి. మా అమ్మాయికి ఏం కూరలు అయితే చేసి పెడుతున్నానో అవన్నీ కూడా మీకు చూపిస్తానండి. ఎందుకంటే చాలామంది కామెంట్లు పెడుతున్నారు, బాలింతరాలు చేసే కూరలు ప్రతిదీ కూడా మాకు వీడియో చూపించండి, మా ఇంట్లోనే కూడా అంటే డెలివరీ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళకి యూజ్ అవుతుంది, ఏ విధంగా చేయాలి ఏంటి అనేది మీ ఛానల్ ద్వారాగా చూపించండి అని చాలామంది అడుగుతున్నారు. అందు గురించి నేను ప్రతి రెసిపీ కూడా చూపిస్తానండి. ఓకే, ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు బాగా చేసుకుందాం. మనవడు నిద్రపోతున్నాడండి, అందుకే నాకు సైలెంట్గా ఉంది. ఆకలేసిందంటే మాత్రం ఏడుస్తాడు బాగా. ఓకే అండి, ఇవన్నీ కట్ చేసిన తర్వాత ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, పప్పు బీరకాయ కోసం కందిపప్పు తీసుకున్నానండి నేను ఒక కప్పు. ఈ పప్పు శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి నీళ్లు పోసి ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలి. అప్పుడే పప్పు బాగా నానుతుంది, అలాగే తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇదిగోండి, పప్పు శుభ్రంగా కడిగేసాం కదా, నీళ్ళు పోసి ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను, పప్పులో పచ్చిమిరపకాయలు బాగుంటాయి అన్నమాట. అంటే ఇంచుమించు 7-8 పచ్చిమిరపకాయలు వేసాను. ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే ఒక టమాటాని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. పప్పు బీరకాయలో టమాటా వేసుకుంటే బాగుంటుంది అనమాట. అలాగే ఇదిగోండి హాఫ్ కేజీ బీరకాయ ముక్కలు ఇవి వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఒక గ్లాస్ నీళ్ళు పోసాం కదా, ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. పప్పు ఇవన్నీ ఉడకాలి కదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మనం స్టవ్ మీద పెట్టేద్దాం. ఆల్రెడీ పప్పు కొద్దిసేపు నానింది కాబట్టి ఇంక మనం డైరెక్ట్గా కుక్కర్ స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, టమాటా కొత్తిమీర పచ్చడి చేయడానికి ఇదిగోండి ఒక 10 పచ్చిమిరపకాయల వరకు తీసుకుని ఇలాగ సగం కట్ చేసానండి. అలాగే హాఫ్ కేజీ టమాటాలు, ఇదిగోండి పెద్ద కట్టలు 2 కట్టలు తీసుకున్నాను. కొత్తిమీర క్లీన్ చేసి కట్ చేసి రెడీగా ఉంచానండి. ఇప్పుడు టమాటా కొత్తిమీర పచ్చడి చేసుకుందాం. పచ్చడి కోసమని నేను కళాయి పెట్టాను. కళాయి వేడైంది. ఇప్పుడు ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి.
ఇదిగోండి, పల్లీలు వేగిపోయిన తర్వాత 10 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా సగానికి తుంచేసి వేసి వేగిస్తున్నానండి. మూత పెట్టేసామనుకోండి, కొంచెం చిటపటమని అనుకోకుండా కొంచెం తొందరగా వేగుతాయి అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మూత తీసి ఇదిగోండి చక్కగా వేగిపోయినాయండి. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఈ పక్కన పెట్టేసుకుని ఇదిగోండి టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు ఈ టమాటా ముక్కలతో పాటు ఉడుకుతుంది అనమాట, మెత్తగా అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ టమాటాలో నుంచి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. అప్పుడే మనకి పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. టమాటా ముక్కలు ఎంతవరకు మగ్గినాయో చూద్దామండి. ఇదిగోండి, టమాటా ముక్కల్లో వాటర్ అంతా ఎగిరిపోయింది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి టమాటా ముక్కలు కొత్తిమీర ఇదంతా బాగా కలిసేటట్టు బాగా కలపాలన్నమాట. టెంపరీ పచ్చడి అండి, చాలా బాగుంటుంది. చక్కగా పప్పులు చేసుకున్నప్పుడు ఇటువంటి పచ్చళ్ళు చేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది అనమాట. పప్పుకు తోడుగా ఉంటుంది అనమాట ఈ పచ్చడి. కొత్తిమీర వేసాం కదండి, కొద్దిసేపు మగ్గాలి. మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించేద్దాము. ఇదిగోండి, చక్కగా ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టేసుకుంటే చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, పప్పు బీరకాయ చక్కగా ఉడికిపోయిందండి. ఇది చూసారు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. పప్పు గుత్తెట్టి ఏం తిప్పక్కర్లొద్దండి, ఇలా గరిటె పెట్టి కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. అంత మెత్తగా ఉడికింది చూసారు కదా. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా చింతపండు వేసుకోవాలి. లైట్గా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని ఇదిగోండి ఇలాగ పులుసు వేసేసుకోవాలి. అంతేనండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పులుపు అయిపోద్ది. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. వేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ మీద పెట్టాలన్నమాట. మనం చింతపండు పులుపు వేసాం కదా, కొంచెం ఒకసారి తిరగబడాలండి. పప్పు తిరగబడిన తర్వాత అప్పుడు మనం తిరగమాత వేసుకోవాలి. చిక్కగా ఉంది కదండి, ఇంకొంచెం నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది.
అంతే సరిపోద్దండి. చక్కగా దీని పక్కనే పచ్చడి ఉంది కాబట్టి ఈ పప్పు కొత్తిమీర టమాటా పచ్చడి సూపర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి పప్పు స్టవ్ మీద పెట్టేశాను. ఇందులో కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది అనమాట పప్పు. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత కొంచెం జస్ట్ అలా పొంగితే సరిపోతుందండి. మనం తాలింపు వేసేసుకోవచ్చు. ఇదిగోండి పప్పు తిరుగుమాత వేసుకోవడం కోసం ఒక గిన్నె పెట్టానండి. పాత్ర వేడైన తర్వాత 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 5-6 వెల్లుల్లి రేకలు తీసుకుని కచ్చపచ్చగా దంచేసి వేసుకోవాలండి. ఫస్ట్ ఆవాలు వేసుకునే వాళ్ళు ఆవాలు వేసుకోండి. నేనైతే ఆవాలు వేయట్లేదు. ఆవాలు వేస్తే మా అబ్బాయి తినడని వేయట్లేదండి. ఓకే, మీరైతే ఆవాలు వేసుకోవచ్చు. ఇలా కొంచెం వెల్లుల్లి వేగిన తర్వాత 2-3 ఎండుమిరపకాయలు తీసుకుని ఇలా తుంచేసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర. ఇవన్నీ చక్కగా దోరగా వేగాలండి. పప్పుకైనా పప్పుచారుకైనా దేనికైనా సరే తాలింపు బాగుంటేనే ఆ కూర రుచిగా ఉంటుంది అనమాట. పెద్ద ఫ్లేమ్ పెట్టేసి గబగబా వేగించేసామనుకోండి అంత టేస్ట్ అనిపించదు. నిదానంగా స్లోగా వేగించాలన్నమాట. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటే ఇదిగోండి కరివేపాకు కూడా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం తీసుకెళ్ళి పప్పులో వేసేసుకుందాము. వెంటనే మూత పెట్టేయాలండి. మూత పెట్టేస్తేనే ఆ ఘాటు బయటకు వెళ్ళకోకుండా ఈ పప్పులోనే ఉండి టేస్ట్ బాగుంటుంది. చిక్కుడుకాయ ఫ్రై చేయడానికి ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. 2 గరిటెలు ఆయిల్ వేస్తున్నానండి. గాను నూనె అండి ఇది. మా అమ్మాయికి చేస్తాను కదా ఈ కర్రీ, అందుకని గాను నూనె వేసి చేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఇప్పుడు పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఒక గడ్డ గడ్డ ఇలా పొట్టు తీసేసి వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగించాలి. గానుగ నూనె అయితేనే ఇలా పొంగుతుందండి. మామూలు సన్ఫ్లవర్ అయితే ఇలా పొంగదు. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. మనకి ఒరిజినలా కాదా అని తెలియాలి అంటే ఈ విధంగానే తెలుస్తుందండి. ఒరిజినల్ అయితేనే ఇలా పొంగుతుంది. చూసారా చక్కగా పొంగుతుంది. ఇది ఒరిజినల్ నూనె అండి. కట్టిగానం నుంచి తీసుకొచ్చిన నూనె అనమాట ఇది. ఓకే, ఇవి కొంచెం వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంచేసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర. ఇందులో శనగపప్పు కానీ మినపప్పు కానీ ఏం వేయకూడదండి. బాలింతరాలు పెట్టే కూరల్లో ఇలాగే చెయ్యాలి.
ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇదంతా కొంచెం వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదిగోండి, ఇదంతా ఇలా వేగిపోయింది కదా, ఇప్పుడు చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటేస్తుంది. ఇలా కలుపుకుంటూ చక్కగా చిక్కుడుకాయలు ఉడికిపోయే వరకు నిదానంగా సిమ్లో మీదే ఉడకనివ్వాలన్నమాట. ఓకే, ఇదిగోండి, పచ్చడి చేసుకోవడం కోసం ఒక జార్ తీసుకుని అందులో ఈ పచ్చిమిరపకాయలు పల్లీలు వేగించుకున్నాం కదండి, ఇవి వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ జీలకర్ర, ఇదిగోండి 5-6 వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఇదంతా గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు మనం టమాటాలు వేసుకోవచ్చు. కచ్చపచ్చగా నలిగింది కదండి. ఇప్పుడు టమాటాలు, ఈ కొత్తిమీర ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుంటే మొత్తం అంతా కలిసి చక్కగా నలిగిపోద్ది అనమాట. ఇదిగోండి, నోరూరించే టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఎందుకంటే ఎక్కువ మెత్తగా చేయకూడదండి, రైస్లో కాబట్టి ఇలా ఉంటేనే బాగుంటుంది. ఓకే అండి, ఇది ఒక బౌల్లో తీసేసుకుందాము. ఈ పచ్చడి నేను తాలింపు వేయట్లేదండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తాలింపు వేసుకోవచ్చు. తాలింపు వేసుకోకపోయినా కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా నూనెలోనే వేగించాం కాబట్టి మంచి రుచిగా ఉంటుంది పచ్చడి. నేను ఇంకా రోట్లో చేసేదాన్ని అండి, కొంచెం చేయలేక రోట్లో చేయలేకపోయాను, మిక్సీలో వేసాను. అయినా కూడా టేస్ట్ ఏమీ తగ్గదు, చాలా బాగుంటుంది. బీరకాయ పప్పు అలాగే టమాటా కొత్తిమీర పచ్చడి సూపర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి, చిక్కుడుకాయలు కొద్దిసేపు మగ్గినాయి కదా, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయాలి. ఇప్పుడు బాగా మెత్తబడతాయి అన్నమాట చిక్కుడుకాయలు.
ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ నిదానంగా ఇలాగే ఉడకనివ్వాలండి, చక్కగా మగ్గిపోతాయి. దీని పక్కనే ఒక చారు కానీ రసం కానీ ఏదన్నా ఉంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది అనమాట తినడానికి. నేనైతే రసం కూడా పెట్టానండి. రసం వీడియో నేను తీయలేదు, నేను తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఆ రెసిపీ కూడా చూపిస్తాను మీకు. మూత పెట్టేస్తున్నానండి. ఇప్పుడు సిమ్లో మీద అలాగే ఉంచాలి. ఇదిగోండి 3 కర్రీస్ ప్రిపేర్ చేసాను. ఇదిగోండి చిక్కుడుకాయ ఫ్రై చూడండి, రసం కూడా ఉందండి, రసం కూడా చేశాను. దీంతో తినలేదు కదా, అందుకని తనకి సపరేట్గా రసం కూడా చేశాను. అదైతే వీడియో తీయలేదండి, అది నెక్స్ట్ ఇంకొకసారి మీకు వీడియో చేసి చూపిస్తాను. ఓకే, ఇదిగోండి వేడిగా ఉంది. అలాగే ఇదిగోండి కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర టమాటా పచ్చడి. ఇదిగోండి చక్కగా పప్పుచారుకి కానీ సాంబార్కి కానీ పప్పులో ఏదైనా కలిపేసుకుని వండుకున్నప్పుడు కానీ ఇటువంటి పచ్చళ్ళు చేసుకుంటే పక్కనే చాలా బాగుంటుందండి, చక్కని కాంబినేషన్ అవుతుంది అనమాట. ఓకే, కొత్తిమీర టమాటా పచ్చడి. ఓకే, చాలా బాగా కుదిరిందండి. ఉప్పు పులుపు కారం అంతా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఈవేళ అయితే టేస్ట్లు ఏం చేయట్లేదండి. <laughs> ఓకే, ఇదిగోండి పప్పు బీరకాయ. చూసారు కదా చేసే విధానం, ఈ 3 కూడాను చాలా బాగా కుదిరినాయండి. ఇలా ప్రిపేర్ చేసుకోండి, చక్కగా కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.